మెదక్ జిల్లాలోని కొల్చారం మండలం పోతంశెట్టిపల్లి పాఠశాలలో నేషనల్ సర్వీస్ స్కీమ్ ఆధ్వర్యంలో ప్రత్యేక శిబిరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కళాశాల principal N S S chairman K Hussain అధ్యక్షతన వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మెదక్ అడిషనల్ ఎస్పీ మహేందర్ మాట్లాడుతూ ఎన్ఎస్ఎస్ విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. ఎన్ఎస్ఎస్ వల్ల కలిగే కార్యక్రమాలను ఆయన వివరించారు. జాతీయ భావం, క్రమశిక్షణ, శ్రమ పట్ల అవగాహన కలుగుతుందన్నారు. విద్యార్థి దశ నుంచే ఎన్ఎస్ఎస్ వాలంటీర్ ప్రయోగాన్ని సమాజ సేవ కోసం అవగాహన కలుగుతుందన్నారు. ఎన్ఎస్ఎస్ వల్ల జరిగే కార్యక్రమాలను విద్యార్థులకు వివరించారు. ఈ కార్యక్రమంలో N S S programme officer K Venkateswarlu ఏడు రోజుల పాటు ప్రత్యేక శిబిరంలో విద్యార్థులకు కావలసిన ప్రయోగాలను చెప్పడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో గౌరీశంకర్, రాజేష్, దుర్గా ప్రసాద్, కారోబార్ దుర్గయ్య, గ్రామ పెద్దలు పాల్గొన్నారు. వారికి సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు. కళాశాల అధ్యాపకులు వెంకటేశ్వర్లు, కె నాగేందర్ కూడా పాల్గొన్నారు.
ఇంకేదైనా చేయడం చేసేటప్పుడు నామోషిగా ఎవరు ఫీల్ అవ్వకండి. ఎందుకంటే మనం చేసే పని ఎవరు చేయలేరు. ఒకటి వాలంటీర్గా విద్యార్థికి, ప్రతి ఒక్క స్టూడెంట్కి, అందరికి కూడా అవగాహన కావాలి. మనం చేసే పని ఎట్లా ఉండాలంటే మన మండల్, మన జిల్లాకి, మన కాలేజీకి అనేది పేరు రావాలి. మనం చేసే పనిలోనే ఉంటుంది అది, ఓకేనా? మనం చేసేటప్పుడు ఏంటంటే క్రమశిక్షణతోటి ఒక ఇక్కడికి వచ్చినాము, కాలేజీకి వచ్చినాము, మనం ఒక కాలేజ్ స్టూడెంట్స్ పనిచేస్తున్నాం.
My dear volunteers, good evening everyone. పోతంశెట్టి పోతంశెట్టిపల్లి గ్రామంలో మనం ఈ రోజు నుంచి ఏడు రోజుల పాటు ఈ ప్రత్యేక శిబిరాన్ని నిర్వహించుకున్నాం. ఈ శిబిరంలో మీరందరూ ఉత్సాహంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను. ఈ కార్యక్రమం వివరా వివరాల గురించి మాట్లాడవలసిందిగా ప్రోగ్రామ్ ఆఫీసర్ శ్రీ కె వెంకటేశ్వర సార్ని విజ్ఞప్తి చేస్తున్నా. Please sir.